జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రాకమచర్ల వెంకటదాసు గారి జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మహబూబ్ నగర్ జిల్లా దేవరకొండ తాలూకా పెద్దాపురం గ్రామకరణం విశిష్టాద్వైత సంప్రదాయాన్ని అనుసరించేవాడు. ఆయన భరద్వాజస గోత్రుడు. మల్లయ్య పురుషోత్తం సద్గుణ సంపన్నుడు, సద్విద్యా విశారదుడు. ఆయన భార్య అనంతమ్మ కారుణ్య స్వభావురాలు. ఆ దంపతులకు చాలా కాలం దాకా సంతానం కలగలేదు. సదా శ్రీహరి ధ్యానం చేస్తూ సంతానార్థులై ప్రార్థించే ఆ దంపతులకు భగవంతుని అనుగ్రహంతో మొదట ఒక బిడ్డ, తర్వాత ఒక కొడుకు పుట్టారు. బిడ్డ పేరు రామమ్మ, కొడుకు పేరు రామయ్య. అయినా ఆ దంపతులకు తనివి తీరలేదు. మరొక కొడుకు కోసం భగవంతుణ్ణి ప్రార్థించేవారు. వారి ప్రార్థన ఫలించి పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరం ఇంకొక కొడుకు పుట్టాడు. జ్యోతిర్విధులు శిశువు పుట్టిన వేళ విశేషాలు గణించి అతడు ముచికుంద మహారాజు అంశము అని చెప్పారు. మహబూబ్ నగరం జిల్లా రాకమచర్ల సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అక్కడి పర్వత గుహల్లోనే ముచికుందుడు యోగ నిద్రలో ఉండినాడని, కాలయవనుడాతనికి నిద్రాభంగం కలిగించి హతుడైనాడని, ముచికుందుని ప్రార్థనపై శ్రీహరి రాకమచర్లపై తిరుమలేశుడుగా నిలిచాడని, కాలాంతరాన ఆ ముచికుందుని అంశగా జన్మించిన వెంకటయ్యయే రాకమచర్ల వెంకటదాసుగా ప్రఖ్యాతుడైనాడని ప్రజల విశ్వాసం. జాత కర్మాదులు చేయించి శిశువుకు వెంకటయ్య అని పేరు పెట్టారు. పుట్టిన శిశువు మహర్జాతకుడని తెలిసి పాలివారికి కన్నులు కుట్టినవి. ఈర్ష్యా అసూయలు పెరిగినవి. ఆ పసికందును చంపడానికి రెండుసార్లు ప్రయత్నించి దాయాదులు విఫలమయ్యారు. ఒకసారి తొట్టికి అగ్గిపెట్టారు. మరొకసారి ఐదేండ్ల ప్రాయంలో ఊరి బయట చంపడానికి ప్రయత్నించారు. భగవంతుడి అనుగ్రహం చేత వెంకటయ్యకు ఎటువంటి అపాయము జరగలేదు. వెంకటయ్యకు ఎనిమిదవ ఏట ఉపనయనం జరిగింది. వీధిబడిలో కొంత, తండ్రిగారి చెంత మరికొంత చదువులు పూర్తయినవి. వెంకటయ్యలో పూర్వజన్మ వాసనలు అతన్ని గొప్ప హరిచింతనాపరుడిగా చేశాయి. ఈ విధంగా ఉండగా విధి వక్రించి పాలివారి పోరు ఎక్కువైనది. పురుషోత్తం గారు హఠాత్తుగా పరమపదించారు. అనంతమ్మ స్వస్థలం పెద్దాపురం ఇల్లు విడిచి బిడ్డలతో ముచికుంద క్షేత్రం కొనుదురు పట్టి రాయప్రోలుకు చేరుకున్నది. అప్పటికి వెంకటయ్య వయస్సు పద్దెనిమిదేండ్లు. అక్కడి గ్రామాధికారులు జోగన్న, దాసయ్య, భీమరావుల కులకర్ణిగార్ల సహాయంతో వెంకటయ్య ఒక వీధిబడి పెట్టి తల్లిని, తోబుట్టువులను పోషించేవాడు. దసరా గడద పద్యాలు, పాటలు తాను రచించినవి విద్యార్థులచే పాడించేవాడు. వెంకటయ్య భక్తిపరుడే కాని తత్వజ్ఞాని కాదు. ఆ గ్రామంలో ఉండే మరికంటి లింగమ్మ అనే బ్రాహ్మణి తత్వవిత్తు. వెంకటయ్య ఆమె వద్ద తత్వచింతన చేశాడు. అటు తర్వాత కోలాట భజనలు నేర్చుకోవడానికి ఇష్టపడే ఉమ్మెంతల గ్రామవాసుల అభీష్టం ప్రకారం రాయప్రోలు విడిచి ఉమ్మెంతల చేరాడు. ఆయనలో భక్తితో పాటు క్రమంగా జ్ఞానగంగలు ఉప్పొంగాయి. యోగ సాధనకు పూనుకొని గులక రాళ్లపై కూర్చుండి జితాసనుడై తరువాత జితశ్వాసుడైనాడు. అటు తర్వాత మనస్సు సంయమం చేసి ధ్యాననిష్ఠుడయ్యాడు. ఈ విధంగా రెండేండ్లు కఠిన సాధనలు చేసి ఆ తర్వాత అక్క రామమ్మ సెలవు తీసుకొని తమ పూర్వజన్మలో నిద్రించిన ముచికుంద క్షేత్ర దర్శనానికి వెళ్ళాడు. అక్కడ కారడవిలో ఎనిమిది అహోరాత్రాలు ధ్యానం చేసి ఇంటికి వచ్చాడు. ఆయన అఖండ భక్తికి, అతిమానుష చర్యలకు, అపరిమిత జ్ఞానానికి, అలౌకిక భావానికి విజ్ఞులు ఆశ్చర్యపోయేవారు. సామాన్యులు వశవర్తులైనారు. ఈ విధంగా వెంకటయ్య గారి ప్రశస్తి ఉమ్మెంతల గ్రామ పరిసరాలు దాటి చుట్టుపక్కల గ్రామాలకు వ్యాపించింది. ఆయన అప్పుడప్పుడు రాకమచెర్లకు పోయి తిరుమలేశుని దర్శించి వస్తూ ఉండేవారు. ఒకనాడు తిరుమలేశుడు వెంకటయ్యకు కలలో కనబడి, భక్తా, నీవు ఇంత దూరం రానక్కరలేదు, నేనే నీ చెంతకు వస్తాను అని చెప్పి అదృశ్యుడయ్యాడు. భగవంతుడు తన వద్దకు ఏ రూపంలో వస్తాడో అని ఆయన ఎదురుచూస్తూ ఉన్నాడు. ఆ గ్రామం చౌదరి తన పొలానికి ఎరువు తోలుతుంటే అంగుష్ట ప్రమాణంగల సాలగ్రామ శిలా విగ్రహం లభిస్తే వెంకటయ్య గారికి ఇవ్వబోయాడు. ఇంటి వద్ద వెంకటయ్య గారు లేనందున తల్లి అనంతమ్మకు ఇచ్చి వెళ్ళాడు. ఆయమ్మ ఆ విగ్రహాన్ని ఆవిడ ఆ విగ్రహాన్ని నరసింహ వక్త్రమును ఒక దొప్పలో పెట్టి దేవుని అర్రలో పెట్టినది. కొడుకు వచ్చిన తర్వాత మొత్తం వృత్తాంతాన్ని చెప్పి పూజాగృహంలో పెట్టిన విగ్రహాన్ని చూపించింది. వెంకటయ్య దేవుని అర్రలోకి పోయే వరకు రెండేండ్ల వయసున్న బాలకృష్ణుడు నృత్యం చేస్తూ ఉన్నాడు. వెంకటయ్య గారు తల్లిని కేక వేశారు. ఆయమ్మ వచ్చే వరకు బాలకృష్ణుడు ఎప్పటి వలె చిన్న విగ్రహంగా మారిపోయాడు. ఇది భగవంతుడి లీలగా భావించిన వెంకటయ్య ఒక కుండలో సగం వరకు బియ్యం పోసి ఆ విగ్రహాన్ని అందులో ఉంచి ధ్యాన నిమగ్నులయ్యారు. తెల్లవారే వరకు కుండ బియ్యంతో నిండిపోయి విగ్రహంపై గంధతాక్షలు, తులసీ దళములు ఉన్నవి. రాకమచర్ల తిరుమలేశుడు అన్నమాట ప్రకారం తన ఇంటికి వచ్చాడని సంతోషించి వెంకటయ్య గారు శ్రద్ధతో ఆ మూర్తిని అర్చిస్తూ ఆశ్వయుజ పౌర్ణమి నాడు విశేష ఉత్సవాలు చేసేవారు. ఇలా కొంతకాలం జరిగిన తరువాత శ్రీనివాసుడు వెంకటయ్యను శేషాంశ సంభూతుడైన నీలంగిరి వాసి వీరప్పయ్య గారి వద్దకు పొమ్మని ఆదేశించాడు. వెంకటయ్య అంగడి, వేముల, కోహీరు, దిగువాల గ్రామాల మీదుగా ఆయా ప్రదేశాల్లో మరికొందరు తోడుగా పోతుండగా నీలంగిరికి పోతున్న బాలసిద్ధు బాబా తోడయ్యాడు. కానీ వెంకటయ్యకు మాత్రం శ్రీహరి తనను ఒక శైవ గురువు వద్దకు ఎందుకు పొమ్మన్నాడా అని ఒక ఒకవైపు ఒక శంక కలిగింది. మార్గమధ్యంలో విశ్రాంతికై ఒక చెట్టు నీడన పడుకొని ఉండగా శేషావతారుడగు వీరప్పయ్య అజగర రూపంలో వచ్చి అందరూ చూస్తుండగా వెంకటయ్యకు బ్రహ్మోపదేశం చేసి తిరోహితుడయ్యాడు. కానీ ప్రేక్షకులు మాత్రం పాండురంగ విఠలుని కృపచేత వెంకటయ్యకు పాముకాటు తప్పిందనుకున్నారు. వెంకటయ్య మేలుకొని ప్రయాణోద్దేశ్యం తీరిపోయినా నీలంగిరి వరకు పోదామని పయనం సాగించాడు. వీరప్పయ్య వెంకటయ్యను తోడివారిని ఎదుర్కొని పోయి సాదరంగా సత్కరించి ఐదు రోజులు ఉంచుకొని బ్రహ్మ విద్యా విశేషాలు బోధించి శ్రీమద్ రామ తారక షడక్షర మంత్రోపదేశం చేసి కలిసంతారకమైన హరికీర్తనం చేయమని ఆదేశించాడు. నీకు సహజ పాండిత్య వరకవిత్వము అబ్బుతుందని ఆదేశించాడు. అంతేకాకుండా లక్ష సంకీర్తనలు వ్రాయమని ఒక తంబూరా ఇచ్చి వస్త్ర మాల్యాదులతో సత్కరించి పాండురంగని దర్శించి వెళ్ళిపో అన్నాడు. వెంకటయ్య గారు సహచరులతో కలిసి పండరీ క్షేత్రం చేరుకున్నారు. స్వామివారి మిగతా జీవిత విశేషాలను మనం రెండవ భాగంలో తెలుసుకుందాం. జై గురుదేవ్. అందరికీ నమస్కారం.